హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన ఛానల్లో ఇడ్లీలలోకి చేసుకునే ఒక టేస్టీ చట్నీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. పుట్నాల పప్పులో కొత్తిమీర వేసి ఇలా ఒకసారి చట్నీ చేసి చూడండి, ఇడ్లీలలోకి చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత గుప్పెడు పుదీనా అలాగే గుప్పెడు కొత్తిమీరని వేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలండి. నిమిషం తర్వాత మనకి కొత్తిమీర పుదీనా అనేది దగ్గర పడుతుంది కదా, వాటర్ అనేది ఇంకిపోయి, సో ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఒక నిమిషం తర్వాత అయితే నాకు మంచిగా దగ్గర పడింది, చూస్తున్నారు కదా. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించుకున్న కొత్తిమీర పుదీనాని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ విధంగా వేసేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి తగ్గ కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చిలను అయితే వేసేసుకోవచ్చండి, కొంచెం ఎక్కువగా తక్కువగా. నేనైతే ఇక్కడ ఈ పచ్చిమిర్చీలు అంత కారంగా లేవు కాబట్టి ఐదు తీసేసుకొని ఈ విధంగా తుంచుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు ఈ ఉల్లిపాయ అనేది మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాలు మంచిగా వేయించేసుకున్న తర్వాత ఆనియన్స్ చూస్తున్నారు కదా, మంచిగా ట్రాన్స్పరెంట్గా అయితే అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని అయితే పక్కకు తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లోకి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పుని తీసేసుకున్నాను. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ, చింతపండు అలాగే పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను, మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఒక త్రీ టేబుల్ స్పూన్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. మన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే పక్కన పోపు పెట్టేస్తున్నాను. పోపు కోసం ఆయిల్లో మంచిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని వేయించేసుకోండి. ఇప్పుడు మన చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా, మంచిగా మిక్సీ పట్టేసాను ఫైన్గా. ఇప్పుడు ఈ చట్నీలోకి పప్పును కూడా వేసేసుకుందామండి. ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు పల్చగా కావాలనుకుంటే మీరు ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. మా ఇంట్లో ఇలానే తింటారు కాబట్టి నేనైతే వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఎప్పుడు రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీ కాకుండా ఈ విధంగా ఒకసారి పుట్నాల పప్పులో కొత్తిమీర వేసి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. సో వేడివేడిగా ఇడ్లీలతో సర్వ్ చేసేసుకోవడమే.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇడ్లీలోకి ఈ చట్నీ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నా ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Bye.